నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ గోల్డ్ రేట్ ఉంది 11,525. ఇది యాక్చువల్ రేట్ కాదు, మార్కెట్లో గోల్డ్ లేదు. మీరు బ్యాంక్లో కూడా డబ్బులు కట్టారంటే ప్యూర్ గోల్డ్ రావడానికి 15 డేస్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ అడ్జస్టింగ్ సైకిల్ రీసైకిల్ చేస్తున్నారు. మేకింగ్ ఛార్జెస్ ఎక్కువగా ఉంటుంది. షార్టేజ్ని కవర్ చేయాలంటే మేకింగ్ ఛార్జెస్లో అడ్జస్ట్ అవుతుంది. క్యాష్లో గోల్డ్ తీసుకోవాలని 11,725 లేకుండా గోల్డ్ దొరకదు. 2000 ప్రీమియంలో మార్కెట్లో అమ్ముతున్నారు. అది కూడా 100 గ్రాము 200 గ్రాముకు దొరుకుతుంది. ఇన్ఫార్మల్లీ బ్యాన్ పెన్ని ఉంచారు. మీరు మేకింగ్ ఛార్జ్ ఇచ్చినా కూడా ఇలాగ ఇచ్చినా కూడా గోల్డ్ తలకేమో రేట్ అవుతుంది 11,725. ప్రిన్స్ అని ఒక పెద్ద జ్యువెలరీ ఏం చెప్తున్నారంటే పాత గోల్డ్ ఇచ్చినప్పుడు 300 ఇచ్చి ప్రీమియం ఇచ్చి తీసుకో అని చెప్తున్నారు. గ్యాస్ తీసుకోము కాకపోతే మళ్ళీ గోల్డ్ ఎక్స్చేంజ్ చేస్తామని చెప్తున్నారు. లాస్ట్ ఓవరాల్ చూసామంటే లాస్ట్ దసరాకి వాళ్ళ దసరాకి సేల్స్ తగ్గింది. యాక్చువల్ ఫిజికల్ సేల్స్ ఏమో 25% తగ్గింది. గోల్డ్ సేల్స్ తక్కువ గ్రామేజ్లోని రెవెన్యూలో ఎక్కువ చూపిస్తారు. ఎందుకంటే రేట్ ఏమో 50% మీద పెరిగిపోయింది. దీనివల్ల గోల్డ్ తలక రేట్ ఏమో యాక్చువల్లీ మార్కెట్లోని 11,725, అఫీషియల్ రేట్ అవుతుంది 11,525. ఇంకా 2,000 రూపాయలు ప్రీమియం ఉంటుంది. మార్కెట్లో మీరు గోల్డ్ కొనవచ్చు. సిల్వర్ 4% కరెక్ట్ అయింది. ఇంకా ఇది ఒక షార్ట్ స్పేస్, ఇది మళ్ళీ సిల్వర్ వాల్యూ పెరుగుతుంది. చాలా కంపెనీలో సిల్వర్ తలక ఈక్యూఎఫ్ని ట్రాక్ చేయడం లేదంటే ఫిజికల్లీ సిల్వర్ తీసుకోవడం చాలా కష్టం. ఈ గోల్డ్ కూడా ఇదేలా ట్రెండ్ కంటిన్యూ అయిందంటే ట్రాక్ చేయడం చాలా కష్టం. ఇదంతా ఓవరాల్ చూసినట్టు గోల్డ్ గురించి న్యూస్. మనం మాట్లాడుతున్నప్పుడు గోల్డ్ ఇంకా పెరిగి 1% పెరిగి స్పాట్లోనే 4,070లోకి వచ్చేసింది. పాత రేట్ వస్తున్నది $4,070లో ఉంది. $1-2 పోవచ్చు. కాకపోతే మీకేమో రౌండ్గా చెప్తా అంటే 4,070. ఈవినింగ్ చూసారంటే ఇంకా $50 పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంది. ఇది ఎందుకు పెరుగుతుందంటే ఎందుకంటే ట్రంప్కి మనం నమస్కారాలు పెట్టాలి. ట్రంప్ ఆగదుకు ఎందుకు మనం నమస్కారాలు పెట్టాలంటే చైనా మీద వెసలేసి వదిలేరు. 100% టారిఫ్ ఏమో చైనా మీద ఒక వస్తున్నారు. చైనా ఏం చెప్తుందా, నీ వల్ల జరిగింది ఏదో చేసుకోరా అని అంటున్నారు. మీకు ఎక్కువ, మీ అప్ప మీ నాన్నగారికి ఎక్కువ, మా దగ్గర ట్యాక్స్ వేస్తే మా మీద టూల్స్ ఉన్నాయి, అది మేము వెళ్ళి కొడతామని చెప్తున్నారు. దీనివల్ల ఒక సైడ్లో ట్రూస్ వచ్చినా కూడా ఇంకో సైడ్లో రాడు ఎక్కువగానే ఉంది ట్రేడ్ వార్. దానివల్ల ఏమో గోల్డ్ రేటు పెరుగుతూనే ఉంది. ఇంకో గోల్డ్ ఏమో ఇంకా $700 పెరిగిపోయిందంటే మన తలకు గోల్డ్ మ్యాన్ చెక్ తిన్న రేట్ ఏమో వస్తుంది. నేను చెప్పిందేమో 11,500 to 11,750. ఇప్పుడే ప్రాక్టికల్గా 11,750కి రేటు వచ్చేసింది. మీ ఇదేలాగా ట్రెండ్ కంటిన్యూ అయితే నెక్స్ట్ 6 మంత్స్ టార్గెట్ బడ్జెట్లో డీలు మాట్లాడకుండా ఉన్నారంటే 12,500 రూపాయలు పోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదంటే అమెరికాలో షట్డౌన్ కంటిన్యూ అయ్యి ఇందులోని చైనా తన ట్రేడ్ వార్ ఫైనలైజ్ చేయలేదంటే ఇంకో 700 రూపాయలు పెరగడానికి ఛాన్సెస్ అవకాశాలు ఉన్నాయి. అది 6 నెలల్లో తెలుస్తుంది. ఇప్పటికి గోల్డ్ తగ్గడానికి అవకాశాలు ఏంటి లేవు. గోల్డ్ ఒక రోజు 2 రోజులు తగ్గిందంటే 200 100 తగ్గుతుంది. 11,750 అంటే 2% ట్యాక్స్. 11,750 is either ఒకవేళ అప్రెంటా తీసుకుంటారు, లేదంటే మార్కింగ్ ఛార్జీలు పెంచుతారు. ప్లస్ 2% అండ్ 3% ట్యాక్స్ వేసామంటే నియర్లీ 12,000 రూపాయలు ఆల్రెడీ అమ్ముతుంటారు. ఇదే మార్కెట్లో న్యూస్ 4-5 జ్యువెలర్స్తో మాట్లాడాము. గోల్డ్ ట్రేడింగ్ ప్రెసిడెంట్ ఏమో ఈ న్యూస్ చెప్పి మార్కెట్లో న్యూస్ వచ్చింది. స్టాక్ ట్రంప్ మిసిల్ ఇస్తుంది, దాంట్లో స్టాక్ మార్కెట్ కింద పడింది. ఇండియాలోనూ 95 పాయింట్స్ ప్లస్లో ఉంది. ఇంకేమో నా మార్నింగ్ ఏమో 100 పాయింట్లు డౌన్లో ఉంటుంది. ఇవాళ జపాన్లోని 1% డౌన్ అయింది. ఈజీ మార్కెట్ చైనా వాడితో బెల్ట్ చేస్తేనే మార్కెట్ పెరుగుతుంది. చైనా నుంచి బెల్ట్ చేస్తారు లేదని నైట్ తెలుస్తుంది. సగం బెల్ట్ పంపించేశారని చెప్తున్నారు. దానివల్ల ఏమో 92 పాయింట్స్ డౌన్లో ఉంది. ఇక్కడ కొంత బెల్ట్ అంటే కంప్లీట్గా 92 బాద్ ఇంకా ప్లస్లోకి వెళ్ళిపోతుంది. ఫుల్గా బెల్ట్ కన్ఫామ్ అయిందంటే ఇంకా తగ్గుతుంది. మార్కెట్ పరిస్థితి ఈ స్టేజ్లో ఉన్నాను ఇప్పుడు. ఇలాంటి ప్రీమియంలోని టాటా క్యాపిటల్ తల షేర్ 1% షేర్ లిస్ట్ అయింది. అమ్మిన వాళ్ళు అమ్మేయండి, దానికి మళ్ళీ నెగిటివ్లో వస్తుంది. బిలో మార్కెట్ ప్రైస్కి రావడానికి ప్రకాశంగా ఉంది. సిల్వర్ ETF ఏమో 4% తగ్గింది, కానీ సిల్వర్ రేట్ పెరగలేదు. సిల్వర్లో ట్రాకింగ్ ఎర్రర్స్ ఎక్కువగానే, అది కొనడానికి సిల్వర్ లేదు, ప్రెషర్ ఎక్కువగానే ఉంటుంది. అది ట్రంప్ చెప్తున్నాడికి వాళ్ళు ఈజిప్ట్కి వెళ్తున్నారు. ఈజిప్ట్లో ఒక పీస్ కాన్ఫరెన్స్ హోస్ట్ చేస్తున్నారు. ప్రధాని మోడీ కూడా పిలిచారు. మోడీ వెళ్తున్నారు లేదో తెలియదు. మా మధ్యలో ఉన్నదేమో టాటా ట్రస్ట్ చెట్టు మా మధ్యలో ఉంది అన్నంత సండ. అలాగనే ఒక రిపోర్ట్ వేశారు రిపబ్లిక్లోనే, టాటా సన్స్ ఏమో పబ్లిక్ ఇష్యూ చేస్తామని. సంతోషంగా చూసుకొని అందరేమో welcome చేశారు. అదేంటి లేదు, మేమందరం ఒకటే. టాటా అండ్ సన్స్ ఏమో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగానే ఉంటుంది. మా తలకుండా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఏమో మేము ఇద్దరం మేమే తెలుసుకుంటాం. మేము ఇద్దరు మాట్లాడి మాట్లాడి మేము తీర్చుకుంటాం మా సమస్యలు. ఎన్ చంద్రశేఖర్కి ఏమన్నా ఎక్స్ట్రా టైం ఇచ్చారు, మూడో టర్మ్ అది. ఇప్పటికేమో అతనే చైర్మన్ ఉంటారు, ఆయన ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ఉంటారు. ఎక్సెప్షన్ ఇచ్చారు, ఎక్సెప్షన్ కదా రూల్ ఇచ్చారు. దాంట్లో ఒకేలాగా మార్కెట్ క్యాప్లో 2% పెరిగింది. 2 నాలుగు మార్కెట్ పెరగడం వల్ల 2 లక్షల కోట్లు ఏమో మార్కెట్ క్యాప్లో పెరిగిందని చెప్తున్నారు. ఇవాళ 1 lakh crores market క్యాప్లో తగ్గుతుంది. మేము సీసీఎస్ ఏం చెప్తున్నారంటే మేము $6 బిలియన్ ఏమో మేము ఏలో 6-7 ఇయర్స్లో మేము ఇన్వెస్ట్ చేస్తామని చెప్తున్నారు. మా అమెరికాలో లిస్ట్ అయ్యి ఏ అని చెప్పింటే వాల్యుయేషన్ భయంకరంగా పెరిగింటుంది. ఇక్కడ వాల్యుయేషన్ పెరగలేదు.
ఇన్వెస్టర్ నమ్మలేదు, ఇన్వెస్టర్ భయంకర చేస్తున్నారు. వీసీఎస్ ఏం చెప్తున్నా, నాకు H1 visa ఉన్నా నాకు అంత దిగులేంటి లేదు, మేము ఆ డిపెండెంట్ ఏమో ముందే తగ్గించేసాము, మాకు ఇంత పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు అలాగని తీసే చెప్పేశారు. నాట్కో ఫార్మా ఏం చేస్తున్నారు, యాడ్నాక్ అని ఒక కంపెనీని వెనక్కి తీసుకున్నారు. ఇది సౌత్ ఆఫ్రికాలో 1819 నుంచి 130 సంవత్సరాల నుంచి మందు అమ్ముతున్న కంపెనీ ఇది. ఈ గ్రూప్ సగం కొనుచున్నారు. మిగతా ఉన్న అవుట్ స్టాండింగ్ షేర్స్, షేర్ హోల్డర్స్ ఉన్న స్టాక్ అంతా నాట్కో కొనేశారు. జైడస్ అవుతుంది ఫస్ట్ లార్జెస్ట్ షేర్ ఉంటారు, నాట్కో అవుతుంది సెకండ్ లార్జెస్ట్ షేర్గా ఉంటారు. దీనివల్ల ఏమో సౌత్ ఆఫ్రికా ఇంటి వచ్చేసారు. ఈ సౌత్ ఆఫ్రికా సదర్న్ రీజన్లోని మా నాట్కో ప్రొడక్ట్స్ అనేది మోటివేట్ అవుతుంది. మార్కెట్ చేయడానికి ఇది పెద్ద ఎంట్రీ పాయింట్ అని నాజీమ్ నిధేష్ చెప్తున్నారు. మనం సౌత్ ఇండియాలో మనం చెప్తున్నట్టుగా పిఆర్ శేషాద్రి ఎఫెక్ట్ ఉంది. పిఆర్ శేషాద్రి వచ్చినప్పుడు ఇమీడియట్లీ గుప్ అని 10% పెంచేశారు. 34 రూపాయలకి ఏరిపోయింది షేర్ రేట్. 5 రూపాయలకి 6 రూపాయలకి కొన్నలుగా ఆల్రెడీ 6 to 7 times పెరిగిపోయింది. ఈ 7 టైమ్స్ చూసారు గోల్డ్ కన్నా చాలా ఎక్కువగా రేటు పెరిగిందని అర్థం. గోల్డ్ 3000 కొన్నానన్నా 2016 నుంచి 4 టైమ్స్ ఆల్సో రీచ్ అవ్వలేదు. ఇక్కడ 5 రూపాయలు కొన్నదేమో 35 వెళ్ళింది, ఇక్కడ 7 టైం పెరిగింది అని అర్థం. ఇది మధ్యలోనేమో dividend quarter quarterly yearly yearly వస్తూనే ఉంది. ఇదే స్థలంగా మణప్పురం 2007లో కొన్న వాళ్ళకి 30 నుంచి 80 రూపాయలు కొన్నాను, భయంకరంగా రిటర్న్ వస్తున్నది. యావరేజ్గా 8 టైమ్స్ 9 టైమ్స్ వచ్చింది. ఇది రాని గోల్డ్లోనేమో కరెన్సీ రిటర్న్స్ వస్తుంది, ఈక్విటీలో మల్టిపుల్ రిటర్న్స్ వస్తుంది. కానీ ఏ షేర్ కొన్నాం అనేది ఆలోచించుకొని కొనాలి. తప్పుగానే షేర్స్ తీసుకున్నా చెయ్యి కాలుతాయి. గోల్డ్ అలా కాదు, గోల్డ్ కొన్నామంటే ఒకసారి అలా ఉంచడమే. అది రిపోర్ట్ చెప్తున్నారు, ఇండియాలోని 36,600 టన్స్ ఉన్నదని చెప్తున్నారు. అంటే 34.6 ఈ కిలో గోల్డ్ కోవిడ్లో ఉంచిందంటే కొత్త గోల్డ్. దాంట్లో గవర్నమెంట్ దగ్గర ఒక రూపాయి కూడా రాదు. గవర్నమెంట్కి రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిన గోల్డ్ అవుతుంది గోల్డ్. రూస్వెల్ట్ లాగా గోల్డ్ని సీజ్ చేయాలని అంటే ఇండియాలోని ఎవరు గోల్డ్ వస్తున్నారు కానీ ఎవరు సరెండర్ చేయడం లేదు. 1 కేజీ అన్నది 1.5 క్రోర్స్, ఒక టన్ అవుతున్నది 1000 కేజీస్. మీరే చూసుకోండి అప్డేట్. ఇందులో ఆయన చెప్తున్నారా తమిళనాడులో పెద్దగా ఇన్వెస్ట్ చేస్తారు, ఈ ఇన్వెస్ట్మెంట్లో అంత ఎలక్ట్రికల్ వెహికల్లో వేస్తానని చెప్తున్నారు. వాళ్ళు ప్యాసింజర్ వెహికల్ చేయడం, ఓన్లీ కమర్షియల్ వెహికల్లే చేస్తున్నారు. ఫ్యూచర్ ఏమో ఎలక్ట్రిక్ వెహికల్గా చూస్తున్నారు. అలాగని హిందూజా చెప్తున్నారు. డీమార్ట్ తలకి Q2 results వచ్చేసింది. డీమార్ట్ తలక Q2 results వచ్చింది, అంతగా కరెక్ట్ లేదు. ఓన్లీ 4% ప్రాఫిట్ పెరిగింది. సింగిల్ నేను చెప్తున్నట్టుగా సింగిల్ డిజిట్లో ప్రాఫిట్ పెరిగిందంటే అంత ప్రాఫిట్ స్టాక్ ఏంటి పెరగదు. ఇదిలో సౌత్ ఇండియన్ బ్యాంక్లో రిజల్ట్స్ వచ్చేసిందని చెప్తున్నారు. వాళ్ళ తనకి నెట్ ప్రాఫిట్ ఏమో 10% పెరిగింది. ఇవాళ సార్ మీకేమో 10% పెరిగి 34 రూపాయలు అయింది. టాటా మోటార్ తగ్గింది, అది కొన్నారంటే మీకు మంచిది. 10 సంవత్సరాల్లో మంచి రిటర్న్ ఇస్తుంది. రెండు కంపెనీ అవుతుంది, రెండు కంపెనీలు 5-6 టైమ్స్ వస్తుంది వాల్యూ. ఈ రెండిట్లో ఒక కంపెనీ ఏమో 10 టైమ్స్ పెరగచ్చు. అందుకని మీరు కన్సిడర్ చేసినట్టే మీకు మంచిది. ఇది అవుతుంది ఇవాళ న్యూస్. Thank you, నమస్కారం.